Welcome to TV999 news. Thungathurthi మండల కేంద్రంలో బ్యారేజ్ పార్టీ కార్యాలయంలో తాటికొండ సీతయ్య మాట్లాడుతూ పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అని ప్రజలను చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్ర సాధనకు ఉద్యుక్తులను చేసిన ఉద్యమకారుడు కాళోజీ నారాయణరావు అన్నారు. వర్ధంతి కార్యక్రమంలో జిల్లా నాయకులు గుండాగాని రాములు గౌడ్, మండల నాయకులు మట్టిపల్లి వెంకట్, ఉప్పుల నాగమల్లు, బొంకూరి మల్లేష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సాధన యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్పినటువంటి అమరజీవి కాళోజీ నారాయణరావు గారి వర్ధంతి సందర్భంగా హాజరైనటువంటి జిల్లా నాయకులు గుండగాని రాములు గౌడ్ గారికి, పట్టణ అధ్యక్షులు గోపగాని శ్రీనివాస్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాళోజీ నారాయణరావు గారు నా గొడవ అనే పుస్తకాన్ని రచించి తెలంగాణ రాష్ట్ర సాధన యొక్క ప్రాముఖ్యతను ప్రజల్లో రేకెత్తించి ప్రజా చైతన్యంతో పోరాటాలకు పురికొల్పినటువంటి మహనీయుడు అమరజీవి కాళోజీ నారాయణరావు గారు. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిదని చెప్పినటువంటి మహనీయుడు కాళోజీ నారాయణరావు గారు. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా వారి యొక్క త్యాగాలను భవిష్యత్తు తరాలకు తెలియజెప్పడం కోసం మనందరం కూడా కృషి చేద్దామని. జోహార్ కాళోజీ నారాయణరావు గారికి, కాళోజీ నారాయణరావు గారికి సాధిస్తాం. కాళోజీ నారాయణరావు గారి ఆశయాలను కాళోజీ నారాయణరావు గారి ఆశయాలను అమర్ హై కాళోజీ నారాయణరావు గారు, జోహార్ కాళోజీ నారాయణరావు గారు, జై తెలంగాణ,
జై తెలంగాణ.